సహజ వ్యవసాయం ద్వారా కల్తీ లేని ఆరోగ్యకరమైన ఆహారం లభిస్తుందని, రైతులు ఈ పద్ధతిని అవలంబిస్తే నాణ్యతతో పంటలు పండుతాయని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని అన్నారు. గురువారం ఆమె మునుగోడు నియోజకవర్గంలోని కిష్టాపురం గ్రామంలో రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకుండా యువ రైతు జక్కుల వెంకటేష్ పండిస్తున్న సహజ పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సహజ పంటలను ఏ విధంగా పండిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ఈ పంటల వలన లాభాలు, పంటలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పంటకు కావలసిన సహజ ఎరువులు వంటి వివరాలు అడిగారు. జీవామృతం, జీవ ఘనామృతం వాడతామని వెంకటేష్ చెప్పారు. సహజ వ్యవసాయం ద్వారా రైతుల ఉత్పత్తి వ్యయాలు తగ్గి నాణ్యమైన పంటలు, పర్యావరణానికి హాని లేకుండా ఆరోగ్యకరమైన ఆహారం లభిస్తుందని, జిల్లాలో సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, రైతులు ఈ పద్ధతిని అవలంబిస్తే భూసారాన్ని కాపాడుతూ ఆరోగ్యకరమైన పంటలను ఉత్పత్తి చేయగలుగుతారని అన్నారు. సహజ పద్ధతిలో సాగు చేయాలనుకున్న రైతులకు సాంకేతిక సహాయం అందించాలని అధికారులకు సూచించారు. ఈ నెల ఇరవై రెండున నల్గొండ కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో ఉదయాదిత్య భవన్లో సహజ వ్యవసాయంపై విజయరామ సహజ వ్యవసాయ నిపుణుల అవగాహన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. రెవెన్యూ అదనపు collector G Srinivas, D R D O Shekar Reddy, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ కుమార్, ఆర్డీఓ శ్రీదేవి, జిల్లా అనంతరెడ్డి, ఏడీ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.